యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటంటే, ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా, భూ సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అభివృద్ధి కలగాలన్నా, ప్రధానంగా మీకు ఏదైనా స్థలం కానీ మరియు గృహం కానీ అంటే ఫ్లాట్ కానీ మీకంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, శీఘ్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా మొండి మొండి ప్రాపర్టీ లాగా ఉంది, ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ కావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ, భూ సంబంధమైన తగాదాలు కానీ ఏమున్నా కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, భూ సంబంధమైన వ్యాపారాల్లో లాభాలు గణించడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, గోచారించే ఎటువంటి లాభాలు కలుగుతాయి. ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా మీకు అనుకూలిస్తుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ రకంగా అనుకూలిస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి, వారాహిదేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి. ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. విపరీత ధనయోగం, ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి లభించడానికి కానీ, భూ సంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి, గృహయోగం సిద్ధించడానికి, సొంటిల్లు లభించడానికి, విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వారికి అఖండ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలంతా కూడా అనుకూలంగా ఉన్నాయో తెలుసుకోవడం జరుగుతుంది. పరిష్కారం కూడా చెప్తాము. మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి. తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు రాజయోగం సిద్ధించడానికి, ధనయోగం సిద్ధించడానికి, వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి. దాని మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. రత్నశాస్త్ర ప్రకారంగా లగ్నవశాత్తు కూడా చెప్పడం జరుగుతుంది. విశ్లేషాత్మకంగా మీ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది. గోచార చక్రం అంతా గురించి ఏంటంటే ప్రస్తుత కాలంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి, ఒక రాశి నుంచి ఇంకో రాశి మారడం వల్ల గ్రహ యొక్క ప్రభావం మీ జాతకం మీద ఏ రకంగా చూపిస్తుంది అంతవరకు మాత్రమే ఉంటుంది. జన్మ జాతకమే శాశ్వత జాతకంగా ఉంటుంది ఎప్పుడైనా కానీ. జన్మ జాతకాన్ని మరియు గోచార చక్రాన్ని రెండు కంపారిజన్ చేసుకొని అన్వయం చేసుకొని చూసుకోవాలి. తద్వారా ఏ గ్రహాలంతా కూడా యోగకరంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది. అఖండ లాభాలు సిద్ధించడానికి, అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి, మహాలక్ష్మి దేవి అనుగ్రహం వల్ల లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి, గజకేసరి యోగం సిద్ధించడానికి అంతా కూడా ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారరీత్యా గ్రహ యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఏ రకంగా చూపిస్తుంది. మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయటం, కన్యారాశిలో అంతా కూడా శుక్ర భగవానుడు సంచారం చేస్తున్నారు. గోచార రీత్యా ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు, బుధుడు, అంగారకుడు సంచారం, కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది. ఈ ఒక బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అతిచారంలో మార్పు అంతా కూడా నలభై ఎనిమిది రోజుల దాకా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో సంచారం చేయడం, అధికంగా బలంగా ఉండడం మీకంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వరూప దృష్టి అంతా కూడా పంచమ స్థానము, సప్తమ స్థానం, నవమ స్థానం మీద పడతా ఉంది. ఈ యొక్క ఈ రాశుల వాళ్ళకంతా కూడా రాజయోగ కారణమవుతుంది. శనీశ్వరుడు అంతా కూడా ధనుసు రాశిని చూడడం, త్రిపాద దృష్టితోటి మూడో రాశిని కూడా చూడడం జరుగుతుంది. ఈ యొక్క వృషభ రాశిని అంతా కూడా దృష్టి అనేది పడుతుంది. తద్వారా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఉంటుంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గృహయోగం సిద్ధించాలి అన్నా, భూలాభాలు సిద్ధించడాలన్నా, భూమిని అమ్మకం చేయాలన్నా, గృహాన్ని అంటే మంచి అపార్ట్మెంట్ కానీ మరి ఫ్లాట్ కానీ మరియు ఇండివిజువల్ హౌస్ అయినా కానీ దాన్ని అంతా కూడా సేల్ చేయాలన్నా కానీ మీకంతా కూడా అమ్మకాలు చేయాలి. భూ సంబంధమైన వ్యాపారాలు అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలంతా కూడా యోగకరంగా ఉండాలి. ప్రధానంగా బుధుడు, శుక్రుడు మరియు అంగారకుడు, చంద్ర భగవానుడు యోగకరంగా ఉండాలి. భూ సంబంధమైన లాభాలు గణించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్తు లగ్నం తెలుసుకుంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే కనుక పేరు బలం ప్రకారంగా రాశిని చూసుకుంటామంటే రాశిని చూసుకునేసి రాశి ప్రకారంగా మీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాలు బలంగా ఉన్నాయి లేదా జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా లగ్న చక్రవశాత్తు కానీ రాశి లగ్నవశాత్తు కానీ రాశి నుంచైనా కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి. మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి, భూమి లాభాల గురించి చెప్తుంటుంది, స్థిరాస్తి గురించి చెప్తుంది. ప్రధానంగా చతుర్థ స్థానము, పంచమ స్థానము, ద్వితీయ స్థానము, అష్టమ స్థానము, నవమ స్థానము, దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ స్థానాలు కనుక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యోగంగా ఉండాలి. భూ సంబంధమైన భూమి మిత్రుడు కావాలన్నా అంగారక గ్రహం అంతా కూడా యోగంగా ఉండాలి. కుజ భగవానుడు యోగంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అంగారకుడు ఉచ్చస్థానంలో మకర రాశిలో సంచారం చేస్తే కనుక అఖండమైన భూ సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యోగకరంగా ఉండాలి, శుక్రుడు కూడా యోగకరంగా ఉండాలి. బృహస్పతి కూడా రాజయోగ కారకుడు, శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధిపతి, మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ఇస్తూ ఉంటారు అనమాట. అఖండమైన రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా మారడం జరుగుతుంది. ఇక్కడ శుక్ర భగవానుడు నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు కావున ఎప్పుడైతే ఇంకా శుక్ర భగవానుడు కొంచెం స్వరాశిలో తులారాశిలో ప్రవేశం చేస్తారో మీకు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకు కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. అంగారకుడుగా ప్రధానంగా స్వరాశికి ఇక్కడ వృశ్చిక రాశికి మారడం వల్ల నలభై ఐదు రోజుల తర్వాత మీకు అంతా కూడా యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి, భూమిని అమ్మాలన్నా కొనాలన్నా ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి, పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. భూ సంబంధమైన తగాదాలు కానీ, కోర్టు కేసులు కానీ, ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ, ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమన్నా ఉన్నా కానీ సంప్రదించండి. మీకు జాతకం చూసి రిజిస్ట్రేషన్ చేసుకుని పరిష్కారం అంతా కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది. ప్రధానంగా రత్నశాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది. యంత్రము, మంత్రము, తంత్రంతో మీకంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాధికతలు చేసుకోవడం మరియు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, భూవరాహ స్వామి మూలమంత్ర సహితంగా భూసూక్త హోమం అంతా కూడా ఆచరించడం వల్ల భూలాభాలు, భూమి తగాదాలంతా కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి, ఈతి బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. తులారాశి జాతకులకి ప్రధానంగా మీకు ఏదైనా స్థిరాస్తి అమ్మాలన్నా, స్థిరాస్తి ప్రధానంగా చూసుకుంటే గృహం కావచ్చు, స్థలం కావచ్చు, భూమి కావచ్చు, ఎటువంటి ఆఫీస్ స్థలమైనా కావచ్చు, ప్రధానంగా ఇండివిజువల్ హౌస్ అయినా కావచ్చు, ఫ్లాట్ అయినా కావచ్చు, ఫ్లాట్ అయినా కావచ్చు, ఏదైనా అమ్ముడు పోవాలి అంటే మీకంతా కూడా చిన్న పరిష్కారం తంత్రశాస్త్ర ప్రకారంగా ఉన్నది. ఆ తంత్రశాస్త్ర ప్రకారంగా ఉన్న పరిష్కారం అంతా కూడా చెప్తాము. అది ఆచరిస్తే కనుక శీఘ్రంగా మీ స్థిర ఆస్తి ఏదైతే అమ్ముడు అమ్మకాలు చేయాలనుకుంటున్నారో అమ్మకం చేయాల్సి అనుకుంది సకాలంలో అమ్ముడుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అనుకున్న దానికన్నా రెట్టింపు ధనం రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకోవాలనుకుంటే కనుక ఆదివారం రోజున, సోమవారం రోజున, మంగళవారం రోజున కానీ, గురువారం కానీ, శుక్రవారం కానీ ఈ యొక్క పరిష్కారం ఆచరించాలి. తద్వారా శీఘ్రంగా దీన్నంతా కూడా ప్రాపర్టీ సేల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ప్రాపర్టీ అనేది ల్యాండ్ కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, ఇండివిజువల్ హౌస్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ప్రధానంగా చూసుకునేసి ఒక ఎరుపు రంగు జాకెట్ కూడా తీసుకోండి, బ్లౌజ్ పీస్ తీసుకోండి. దాన్నంతా కూడా మడిచేసి నేను చెప్పిన వస్తువులంతా కూడా వేస్తూ ఉండాలి. దాంట్లో తెల్ల ఆవాలు వేయండి, తర్వాత శనగలు ఒక రెండు గుప్పెట్లు వేయండి, తెల్ల ఆవాలు రెండు గుప్పెట్లు వేయండి, పచ్చకర్పూరం కొద్దిగా వేయండి, యాలకులు ఇలాచీలు అన్ని కూడా ఆరు కానీ, తర్వాత లవంగాలు ఇరవై నాలుగు లవంగాలు కానీ ఇదన్నీ కూడా వేసి పసుపు కొమ్ములంతా కూడా ఒక నాలుగు కానీ ఆరు కానీ పసుపు కొమ్ములు కూడా వేయడం. తర్వాత ఎండు ద్రాక్ష అంటే ఎండు ఖర్జూర కానీ, ప్రధానంగా చూసుకుంటే ఎండు ఖర్జూర కానీ ఎండు ద్రాక్ష కానీ నాలుగు కానీ ఆరు కానీ వేయడం. వేసింది కానీ తర్వాత ఈ యొక్క వెండిది ఒక ట్రేక్ లాంటిది వెండి చేయించండి, స్క్వేర్లో కానీ లేకపోతే రెక్టాంగిల్ షేప్లో కానీ ఉండాలి. ఆ వెండి రేకునంతా కూడా మూటలు వేసి మనమంతా కూడా ఆ మూటనంతా కూడా కట్టేసి ఆ మూటను ఎక్కడైతే స్థలంలో ఈ యొక్క తూర్పు భాగంలో కానీ ఉత్తర భాగంలో కానీ ఈశాన్య భాగంలో కానీ స్థలం అయితే భూమిలో అయితే భూమిలో పాతి పెట్టాలి. తర్వాత దాని మీద పసుపు కుంకుమ పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేసి అంతా కూడా భూమిలో పాత పెట్టడం వల్ల మీకు మంచిగా ప్రాపర్టీ సేల్ అవుతుంది. గృహంలో అయితే కనుక మంచి ఇల్లు తీసుకున్నారు, ఆ స్వగృహంగా ఉండింది, కొన్ని రోజులు దాకా ఉండిన తర్వాత దాన్ని సేల్ చేసుకుని వేరే ఇంటికి వెళ్దాం అనుకుంటున్నారు, ఇంకో ఇంటికి కొనుక్కుందాం అనుకుంటున్నారు, అటువంటి ఇష్యూస్ ఉంటే కనుక ఏదైతే ఇల్లు ఉందో మీరు ఆ పాత ఇంటి నుంచి కొత్త ఇంటికి వెళ్తున్నాం అనుకుంటారు, పాత ఇల్లు అమ్ముదాం అనుకుంటున్నారు, ఆ ఇంటినంతా కూడా చూసుకొనేసి ఇంట్లో అంతా కూడా దేవుడి గది దగ్గర తూర్పు దిక్కు కానీ ఉత్తర దిక్కు భాగంలో కానీ ఈశాన్య దిక్కు భాగంలో కానీ ఆ మూట నుంచి ధూప దీప నైవేద్యం పెడుతూ ఉండాలి. మీకు అవకాశం ఉంటే కనుక అట్లా చేస్తూ ఉండండి, లేకపోతే ఉత్తర దిగ్భాగంలో కానీ ఈశాన్య భాగంలో కానీ అటు పెట్టేసి వచ్చేసేయండి. కులదేవత ఆరాధన చేసుకుని నమస్కారం చేసుకుంటున్నాం. ఇంట్లో అంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన, ఈ యొక్క భూవరాహ స్వామి చరిత్ర చదువుకోవడం, మణిదీపేశ్వరి వర్ణన చదువుకోవడం వల్ల శీఘ్రంగా నాలుగు వారాల లోపల మీకంతా కూడా ప్రాపర్టీ సేల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. నలభై ఎనిమిది రోజుల లోపల మీకు ప్రాపర్టీ సేల్ అవుతుంది. మీకంతా కూడా శీఘ్రంగా స్టేజ్ ప్రాప్తి కలుగుతుంది, అఖండమైన ధన ప్రాప్తి కలుగుతుంది, ఆర్థికంగా మీకు ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది. దీపావళి రోజున విశేషంగా మీరంతా కూడా రాధశ్యామల యజ్ఞాధికృతులు, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, మహాలక్ష్మీదేవి ఆరాధన తామరపులతో తులసి దళాలతోటి విశేషంగా చేసుకుంటూ ఉండాలి. ఈ యొక్క గూడాన్న ప్రీతమానసాయ నమః బెల్లం పరవణాన్ని నివేదన చేయాలి. మహాలక్ష్మి సహస్రనామాలు వింటూ ఉండడం, మహాలక్ష్మి కవచాన్ని వినడం, ప్రధానంగా ఈ యొక్క క్షీరసాగర మతంలో మహాలక్ష్మి ఆవిర్భావం ఏ రకంగా జరిగింది, లక్ష్మీనారాయణ కళ్యాణం ఏ రకంగా జరిగింది, ఆ ఘట్టానంతా కూడా ప్రవచనంలాగా వింటుండడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది, అఖండమైన రాజయోగం సిద్ధిస్తుంది, గజకేసరి యోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి తులారాశి జాతకులకి యోగకరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మేము చెప్పిన పరిష్కారం ఆచరించండి, రాజయోగ కారణం అవుతుంది. రాజశ్యామల యజ్ఞాధిపతులు చేసుకున్న వాళ్ళకి అఖండమైన రాజయోగం సిద్ధిస్తుంది, అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. శ్రీమాత్రే నమః.